గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మేము హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. కాసేపు చర్చలు జరిగిన తర్వాత పిఠాపురం లేదా మండపేటలో ఆయన యొక్క యాత్ర ఉందని చెప్పి తెలియజేశారు. ఈ లోపల మేము కూడా ఏంటంటే అక్కడికి వెళ్ళింది నామినల్ క్యాజువల్గా వెళ్ళి కలిసి అసలు ఆయన ఆలోచన ఏంటి, మా ఆలోచన ఏంటి తెలియజేసాం. మిగతా మిత్రులతో సంప్రదించిన తర్వాత రేపు ఆ మిత్రులందరినీ తీసుకుని కలవడం జరుగుతుంది. అందరి నిర్ణయం తీసుకుని రేపు ఆయన సమక్షంలో జాయిన్ అవుతాం. మేడం గారు తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నారు. ఆ పార్టీ మేడం గారి పార్టీలోనే ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీలో ఉన్నారు. అది దానికి సంబంధం లేదు. ఆ అమ్మాయి మేడం గారు డెడికేటెడ్గా తెలుగుదేశం పార్టీకి ఆమె అందించవలసిన సేవలు అందిస్తున్నారు. అది వాళ్ళు గుర్తించుకుని వాళ్ళు ఎలా చేసుకుంటారన్నది ఆమె వ్యక్తిగత స్వేచ్ఛ. వ్యక్తిగత స్వేచ్ఛని హరించే గుణం నాలో లేదు. అలాగే అంత డెడికేట్గా చేశాం. అయితే నాకు ఎందుకో తగిన గుర్తింపు నాకు లభించలేదు. అంటే కారణం ఏంటంటే పార్టీ వరకు చేయమన్నారు, చేశాను. చేసిన తర్వాత అసలు కొండలరావు అనేటువంటి మనిషి ఒకడు ఉన్నాడు అనేటువంటిది గుర్తించకపోవడం దురదృష్టకరం, చాలా బాధించింది. అయినా ఏది ఏ పార్టీని కామెంట్ చేయదలుచుకోలేదు. కానీ వైసీపీలో పాత్ర అంటే డెఫినెట్గా ఈ మూడు కాన్స్టిట్యున్సీల్లో నేను చాలా చిన్నవాడిని. నాకు మంచి స్నేహితులు ఉన్నారు, మా బంధువులు ఉన్నారు, నాకు ఎక్కువ బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారు. నేనంటే ఇష్టపడేవాళ్ళు. వాళ్ళు ఏ పార్టీలకి సంబంధం ఉండదు. కొండలరావు మావోడు అనేటువంటి కులం కాదండి, స్నేహి స్నేహితులు ఆత్మీయులు అంటే కులంతో కాదు. కొండలరావు మావోడు, అతను ఏది చెప్తే చేద్దాం అనేటువంటి అటువంటి వాళ్ళందరితోటి కూడా వీళ్ళ ముగ్గురికి నా వంతు ఉడతా సాయం కింద వాళ్ళ విజయం చేకూర్చడానికి పూర్తి ప్రయత్నాలు చేస్తాను. రాజమండ్రి మీద కానీ రూరల్ మీద కానీ పూర్వం రామ్మోహన్ దగ్గర నుంచి ఈ మూడు ఎలక్షన్లు రన్ చేయడం జరుగుతుంది. కష్టపడి పనిచేస్తాం. జయాపజయాలు దైవ నిర్ణయాలు. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని అధికారంలో తీసుకొస్తారనేటువంటిది మా కాంక్ష, అభిలాష.